నమస్తే, welcome to our channel. Viveka హత్య కేసు కీలక మలుపు తిరగనుందా అంటే అవుననే అంటున్నారు. ఎందుకంటే ఈ కేసులో కీలక నిందితుడిగా A2గా ఉన్న sunil yadav నాకు ప్రాణహాని ఉందని చెప్పి సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ప్రాణహాని ఎవరి నుంచి ఉంది? ఒకవేళ ఆయన అప్రూవర్గా మారితే ఎవరి మెడకు ఉచ్చు బిగుయనుంది? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవరలత మేడం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, వివేక హత్య కేసు 6 సంవత్సరాలుగా కూడా ఇది కొనసాగుతూనే ఉంది. మరి ఈ రోజు A2 నిందితుడిగా ఉన్న sunil yadav అయితే కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి నాకు ప్రాణహాని ఉంది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏంటంటారు, ఎందుకు ప్రాణహాని ఉందంటారు? ఒకవేళ దస్తగిరి మాదిరే sunil yadav అప్రూవర్గా మారితే ఎవరి మెడకు ఉచ్చు బిగియనుంది?
అంటే ఇప్పుడు మనం వివేకా గారి హత్య దగ్గర నుంచి చూసుకుంటే ఆయన చనిపోయిన దగ్గర నుంచి రకరకాలుగా మలుపు తిరుగుతూనే ఉంది. ఒక్కొక్కళ్ళు అంటే దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే సాక్ష్యం చెప్పాలనుకున్న వాళ్ళు, ఇంపార్టెంట్ సాక్ష్యం ఎవరెవరిదైతే ఉందో వాళ్ళందరూ చచ్చిపోవటం జరుగుతూనే ఉంది. అంటే కొంతమంది విషప్రయోగం అని కూడా దాని మీద ఒక డౌట్ కూడా వస్తూనే ఉంది. సో అందరికీ అంటే ఇప్పుడు ఈ మధ్య రంగయ్య చనిపోవటం కూడా చూసాం మనం. సో ఆయన కూడా బాగున్న మనిషి, హెల్తీగా ఉన్న మనిషి అన్ఎక్స్పెక్టెడ్గా చచ్చిపోవటం ఏంటి? సో విషప్రయోగం అనేది వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అనుకుంటూనే అని చెప్తూనే ఉన్నారు. సరే, ఎస్పీ గారి కాడ నుంచి అందరూ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు అందరూ కూడా డౌట్ అనేది ఒకటైతే ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నారు, వీళ్ళందరూ ఎందుకు చచ్చిపోతున్నారని. అంటే ఇప్పుడు ఈ సునీల్ అతను చెప్పే విషయాల్లో కూడా కొన్ని విషయాలు నిజాలు ఉన్నాయి. కానీ నలుగురు, కొంతమంది పేర్లు 8 మంది దానిలో ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్తున్నాడు. సరే, ఆయన 39 నెలలు జైల్లో ఉండి వచ్చాడు. సరే, తర్వాత వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన అప్రూవల్గా మారుతాడేమో అనే ఒక భయంతోనే వీళ్ళు చంపాలనే ప్రయత్నం చేస్తున్నారేమో. సో జైల్లో కూడా అలాంటి సిమ్టమ్స్ వచ్చాయి, అలాంటిగా నాకు ఇంటిమేషన్స్ తెలిసాయి, నా మీద హత్యా ప్రయత్నం జరుగుతుంది అనేది. సో వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ భయం అయితే ఉంది అనేది ఆయన వ్యక్తపరుస్తున్నాడు. అది కూడా అంటే జనరల్గా కూడా అనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆ అనుమాన సాక్షులే చచ్చిపోతున్నప్పుడు వీళ్ళకి డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, సో వీళ్ళు ఎవరి పేర్లు చెప్తారో అనే ఒక భయంతో వాళ్ళు కూడా చంపేయడానికి ఇలా ప్రయత్నిస్తూనే ఉంటారు.
సాక్షులే మనం ఇటీవల చూసాం మేడం, దస్తగిరి వాళ్ళ వైఫ్ను కూడా బెదిరించడాన్ని చూసాము.
దస్తగిరి వైఫ్ని కానివ్వండి, ఆయన అప్రూవల్గా మారిపోయాడని చెప్పేసి అప్రూవల్గా మారకముందు బెదిరించడమే కానీ మారిపోయిన తర్వాత చంపేస్తారేమో అనే భయం కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి ఆయనకు కూడా. ఆయన కూడా గతంలో చెప్పాడు, చంపేస్తారు నన్ను అని, చంపడానికి ప్రయత్నిస్తున్నారు, నా మీద ఎప్పుడైనా హత్యా ప్రయత్నం జరుగుతుంది. అంతెందుకు సునీత గారే చెప్తున్నారు కదా, ఇప్పుడు ఎవరైతే వివేకానందరెడ్డి గారి కుమార్తె అయినా సునీతారెడ్డికి ఆవిడ కూడా చెప్తున్నారు, నా మీద హత్యా ప్రయత్నం జరుగుతుంది, మేము ఇట్లా కడపకి వస్తూ పోతున్న టైంలోనే మమ్మల్ని ఎప్పుడైనా కూడా చంపేస్తారు అనే విషయం ఆవిడ కూడా చెప్తుంది. అంటే దీనికి అన్నిటికీ కూడా కారణం ఎక్కడ కనపడుతుంది? ఇది లింకప్ ఎక్కడ అయ్యింది? వైసీపీ పార్టీకి లింకప్ అయిపోయింది ఇది. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్న వ్యక్తులే చేశారనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైపోయింది, ప్రజలకందరికీ అర్థమైంది. సో వాళ్ళని కాపాడుతున్నది కూడా గతంలో ఉన్న ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న 5 ఏళ్ళు కూడా కాపాడుతూనే వచ్చారు. సరే, లేకుంటే సొంత బాబాయిని చంపిన వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేసి ఇప్పటి వరకు ఎందుకు ఎవరు చేశారనేది ఎందుకు చెప్పలేకపోతున్నారు? సో ఎంతో అంత పాత్రలు అయితే వీళ్ళందరివి ఉన్నాయనే డౌట్ అయితే ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. ఇప్పుడు కొత్తగా మేము చేయలేదు, మా బాబాయ్ అయితే మాకు తెలియదు అని చెప్పినంత మాత్రాన ఎవరు నమ్మేటట్టు లేరు. సో ప్రజలకి ఇది ఓపెన్గా తెలిసిపోయిన ఈ విషయమే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ దీనిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి, దీనిలో సాక్ష్యం చెప్పబోయే వాళ్ళకి వాళ్ళు భయపడుతున్నారు, వాళ్ళకి భయం వేస్తుంది. అంటే దీనిలో ఇప్పుడు వీళ్ళు క్రిమినల్స్, ఇప్పుడు సునీలైనా క్రిమినలే. సో ఆయన తెలిసే చంపాడు. ఆయన చంపితే రేపు పొద్దున ఇది ఎంత పెద్ద నేరం అవుతుంది? ఎందుకు చంపాడు? డబ్బులు ఆశకు చంపాడా? సో ఎవరో ప్రోద్బలంతో ఎలాగో చంపలేరు. సో డబ్బులు ఆశ చూపెట్టుంటారు. సో ఇవన్నీ జరిగినప్పుడు ఎప్పటికైనా ఆయనకి కూడా ఆ థ్రెట్ ఉంటుంది అనేది ఆయనకు ముందే కూడా తెలిసి ఉంటుంది. సరే, ఇది జరిగింది ఇన్సిడెంట్ అని చెప్పిన వాళ్ళు వాచ్మెన్గా ఉన్న సాక్ష్యమే కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇలాంటి వాళ్ళు కూడా చచ్చిపోతున్నారు కదా. సో దీని అన్నిటికీ కారణం ఎవరు? పార్టీ గతంలో ఉన్న ఏదైతే అధికారంలో ఉన్నిందో వైసీపీ గవర్నమెంట్, దానిలోకి సంబంధించిన వాళ్ళు ఉన్నారనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు ఈ పేర్లు నిందితులుగా ఉన్న వాళ్ళలో మనం అవినాష్ రెడ్డి పేరు ఎక్కువగా వినిపిస్తుంది మేడం. సో ఇప్పుడు ఈ sunil yadav అప్రూవర్గా మారితే అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
ఖచ్చితంగా అవినాష్ రెడ్డిది అయితే దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉందనేది మనకు గతంలోనే తెలిసిన విషయమే. ఎందుకంటే అరెస్ట్ చేయడానికి పలు దఫాలు పోలీసులు వచ్చినా కూడా ఎక్కడ ఆయన అరెస్ట్ కానివ్వకుండా కాపాడుతూ వచ్చింది.
అవును మేడం, ఈవెన్ సిబిఐ విచారణకైనా
సిబిఐ విచారణకి కూడా వెళ్ళనివ్వకుండా చేసింది. వాళ్ళ మదర్ హాస్పిటల్లో ఉందని, ఆవిడ హాస్పిటల్లో ఉంది కాబట్టి నేను రాలేనని, మా మదర్ని చూసుకునే బాధ్యత నాకుందని అని చెప్పి ఆ రోజున తప్పించుకోవటం జరిగింది. సరే, దానికి ఎంత ఇది ఒక హంతకుడిని కాపాడటం కోసం మళ్ళా ఎంపీ సీట్ ఇవ్వటం, మళ్ళా ఆయన్ని గెలిపించుకోవాలని తాపత్రయపడటం, సొంత కుటుంబ సభ్యుల్ని బెదిరించటం జగన్మోహన్ రెడ్డి గారు కూడా, అంటే సునీత గారు కావచ్చు, సునీత గారి మదర్ కూడా ఆయనకు ఒక లెటర్ రాశారు జగన్మోహన్ రెడ్డి గారికి. సరే, మళ్ళీ తర్వాత షర్మిల గారు అదే స్థానంలో ఎంపీగా పోటీ చేశారు. వాళ్ళ చెల్లెలు, అంటే షర్మిల గారు సొంత చెల్లెలు, ఆవిడ కూడా గెలవకూడదు అనుకున్నారు కదా, ఆవిడని కూడా ఓడించాలనుకున్నారు కదా. ఈ మొత్తం దీనిలో విజయమ్మ గారేమో అమెరికా వెళ్ళిపోయి కూర్చొని వీడియోలో తరపున మెసేజ్ పంపించారు ప్రజలకి. అంటే ఏంటి, అక్కడ కూడా ఏంటంటే ఎవరైతే హంతకుడుగా ముద్ర పడుతుందో అవినాష్ రెడ్డిని సేవ్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తాపత్రయపడ్డారు, ఎందుకు ఆయన్ని కాపాడుతున్నారు, సో ఎందుకు ఈ కేసును ముందుకు వెళ్ళనివ్వట్లేదు, సో దీన్ని ఎవరు చంపాలని ప్రయత్నిస్తున్నారు, ఇంతమంది చనిపోయారు, వీళ్ళ మీద ఎవరు హత్య ప్రయత్నం చేస్తారు, ఎవరు చంపారు, ఎందుకు వాళ్ళందరూ చచ్చిపోయారు? సరే ఇంకో ఉన్న వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇవన్నీ చూస్తుంటే ఎక్కడ మనకు ఈ ప్రజలందరికీ ఇది ఓపెన్గా తెలిసిపోయినట్టే అయిపోయింది. ఇంకా దీనిలో తెలియదే కాదు, కాకపోతే వ్యవస్థలు కొంచెం ముందుకెళ్ళాలి, కేసు తొందరగా కంప్లీట్ చేయాలి.
మరి ఈ కేసు ఎవరి ద్వారా జరిగిందో అందరూ ప్రజలందరూ ఆల్రెడీ గ్రహించేశారని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి ఎంత సపోర్ట్ చేసినా అవినాష్ రెడ్డి అరెస్ట్ ఖాయమని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.